నిన్నటి నుంచి తెలంగాణలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్, అలాగే సర్పంచ్ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైపోయింది. అక్టోబర్ 9 నుంచి నవంబర్ 11 వరకు ఎలక్షన్స్ సంబంధించిన అన్నీ జరుగుతాయి, ఫలితాలు విడుదలవుతాయి. లాస్ట్ నవంబర్ 11కి ఎండ్ అయిపోతాయి. సో నవంబర్ 11 వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సరే, ఎన్నికల కోడ్ అమల్లో ఉంటే మనకేంటి సంబంధం అనుకుంటున్నారు కదా. విషయం ఏంటంటే, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సి ఉంటుంది. సో అవి ప్రజెంట్ జనాలకు కొంచెం ఇబ్బందికరంగా మారాయి, ఎందుకంటే పండుగ సీజన్ కాబట్టి. రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, 565 మండలాలకు సంబంధించి 565 జెడ్పీటీసీలు ఉంటారు. అలాగే 5700 సమ్ చేంజ్ వరకు ఎంపీటీసీలు ఉంటారు. నెక్స్ట్ అలాగే 12,000 చిల్లర వరకు వీళ్ళెవరు సర్పంచ్లు ఉంటారు. 12788 సర్పంచ్లు ఉంటారు. అలాగే 1,12,778 మంది వార్డు మెంబర్లు ఉంటారు. వీళ్ళందరికీ గాను ఇప్పుడు ఎలక్షన్స్ అవుతున్నాయి. సో ఏదేమైనా ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, పండగ సీజన్ కాబట్టి డబ్బులు మన చేతిలో 50,000 కంటే ఎక్కువ ఉంటే దాన్ని పోలీసులు తీసుకొని సీజ్ చేస్తారు. అది మళ్ళీ కోర్టుకు అప్పచెప్తారు. మనం మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఇది అందుకు కాదండి, ఇందుకు, దీనికి కాదు దానికి అని రాసేసి మళ్ళీ తిరిగి పొందొచ్చు. అదొక చాలా పెద్ద ప్రాసెస్. బట్ ప్రజెంట్ అయితే చేతిలో డబ్బులు అయితే ఉండవు. అంటే ఇప్పుడు దసరా ఇంటికి వెళ్తున్నారు, ఏవో అవసరాలకి, అంటే బ్యాంక్ దగ్గరికి వెళ్ళి డ్రా చేసుకున్న, ఏటీఎం దగ్గరికి వెళ్ళి డ్రా చేసుకున్న లైన్లు పెద్దగా ఉంటాయేమో ఫెస్టివల్ కదా అని చెప్పి కొంతమంది ముందే తీసి పెట్టుకుంటూ ఉంటారు. పైగా అల్లుడింటికి వెళ్ళినా ఎంతో కొంత తీసుకెళ్తారు. ఎందుకంటే దసరా మామూలు అంటారు కదా, దసరా మామూలు అనేది మామూలుగా వాళ్ళ వీళ్ళు వచ్చినప్పుడు ఎంత 500, 1000, 2000, 5000 ఇస్తాం. కానీ పెద్ద మొత్తంలో ఇప్పుడు మావ అల్లుడు, బావ బావమరుదులు ఇలాంటి వాళ్ళు కలిసినప్పుడు దసరా మామూలు కొంచెం భారీగానే ఉంటాయి. అంటే ఏం అడుగుతాడు, ఏం కావాలి చెప్పరా అంటే ఐఫోన్ కొనివ్వమంటారు, లేకపోతే ఇంకేదో అంటారు. కొంచెం అంటే అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు, వీళ్ళు కూడా ఆ చనువు కొద్దో ప్రేమ కొద్దో ఇస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం డబ్బులు ఎందుకో చేతిలో పెట్టుకుంటారు చాలామంది పండుగలు వచ్చాయి అంటే. అది ఎప్పటి నుంచో ఉంది. మార్కెట్లో కూడా మీరు ఫ్లవర్స్ కానీ ఇంకేమన్నా కానీ డెకరేషన్ ఐటమ్స్ కొనాలన్నా కూడా క్యాష్ పట్టుకెళ్తే ఒకటి ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్స్ వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండవు. అందుకని చెప్పేసి పెట్టుకుంటారు. ఇంకొకటి, కొంతమంది ఏంటంటే మంచి సెటిల్డ్ ఫ్యామిలీస్ తెలంగాణలో జమ్మి చెట్టు ఆకులు పెడతారనమాట. పెట్టి కాళ్ళకు దండం పెట్టుకుంటారు. అలా కాళ్ళకు దండం పెట్టినప్పుడు కూడా వాళ్ళు కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు, లైక్ 5,000 10,000 అలా ఇస్తూ ఉంటారు. దానికైనా సరే చేతిలో పెట్టుకుంటారు. ఇది ఇప్పుడు రాఖీ పౌర్ణమికి ఎంతమంది వస్తారో తెలియదని జేబులో డబ్బులు పెట్టుకుంటాం కదా, అలాగే. సో ఇప్పుడు ఊరు దాటి జస్ట్ బార్డర్ దాటామంటే చెక్ పోస్ట్ ఉంటుంది. నీ జేబులో కానీ బ్యాగ్లో కానీ 50,000కు మించి డబ్బులు ఉన్నాయంటే ఖచ్చితంగా పోలీసులు తీసేసుకుంటారు. ఆల్రెడీ పండగ పూట మనకి ఆల్రెడీ పండగ పూట మనకి అక్టోబర్ 2 గాంధీ జయంతి ఉంది కాబట్టి మద్యాలు మాంసాలు అమ్మకం జరగదు. కాబట్టి ఒక రోజు ముందే వాటికి సంబంధించిన లావాదేవీలన్నీ జరుపుకుంటున్నారు. అందరికీ కిక్కిరిసిన జనాలు ఉన్నాయి బయట చూసుకుంటే. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఊరు దాటి ఊరు వెళ్ళినా కూడా జేబుల్లో డబ్బులు ఉండకూడదు. మరి ఎక్కడ పెట్టుకోవాలి? ఆన్లైన్లో పెట్టుకోవాలి. మరి ఎప్పుడు డ్రా చేసుకోవాలి? ఏటీఎంలో డ్రా చేసినా సరే మనకు అవసరానికి మించి రావు కదా. కొంతమంది కార్డు 20,000 25,000 వస్తాయి, కొంతమంది కార్డు మహా అయితే 40,000 వస్తాయి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయినా సరే 90,000కి మించవు ఒకటే. కాబట్టి అవసరానికి కొంచెం క్యాష్ పెట్టుకుంటూ ఉంటారు. దీనికి ఇప్పుడు వచ్చింది ఎన్నికల కోడ్ మోకాలు అడ్డేసింది. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మనకు లోకల్లో షూటింగ్స్ అవుతూ ఉంటాయి. షూటింగ్ జరిపే వాళ్ళు ఖచ్చితంగా డబ్బులే పట్టుకెళ్ళాలి, ఎందుకంటే అందరికీ చెక్కులు ఇచ్చుకుంటూ కూర్చోరు. ఏ రోజు పేమెంట్లు ఆ రోజు సెటిల్ చేస్తారు. బార్డర్ దాటి అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా వీళ్ళకి కూడా ఇబ్బందే. ఇలాంటి కొన్ని సిట్యువేషన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఎన్నికల కోడ్ నవంబర్ 11 వరకు ఉంది. ఈలోపు దీపావళికి సంబంధించి దంతేరస్ అనే ఒక ఫెస్టివల్ వస్తుంది మనకి, ప్రతిసారి దివాళీ ముందు ఉంటుంది. బంగారం కొంటారు చాలామంది, దానికైనా సరే క్యాష్ పెట్టుకుంటారు కొంచెం డ్రా చేసి. సో ఇట్లాంటి వాళ్ళకి ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నామంటే చాలామందికి తెలియదు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఏం చేయాలి ఏం చేయొద్దు అని. అందరు పండగలకి ఇళ్ళకి వెళ్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఎవరైనా సరే జేబులో 45,000కు మించి డబ్బులు పెట్టుకోకండి. 49 కూడా వద్దు, 40-45 వేలకు మించి డబ్బులు పెట్టుకోకండి. ఇన్ కేస్ పెట్టుకుంటే పోలీసులు తీసుకుంటారు. అవేం వాళ్ళు ఏం అనరు మిమ్మల్ని, రాసి కోర్టుకు అప్పచెప్తారు. ఇప్పుడైతే నీ అవసరం తీరదు, తర్వాత ఎప్పుడో నీ పండగ అంత అయిపోయిన తర్వాత ఏడుపు మొహం పెట్టుకొని వచ్చి కోర్టు దగ్గర లైన్లో నిలబడి అది ఏంటో కనుక్కొని అక్కడికి వెళ్ళి నా రసీదులన్నీ ఫిలప్ చేసేసి పెద్ద ఫార్మాలిటీ. ఆ రోజు కూడా నువ్వు హాలిడే పెట్టుకోవాలి. మరి అది అలా ఎన్ని రోజులు పెట్టుకోవాలో కూడా నీకు తెలియదు. ఈ రోజు రాకపోతే రేపు, రేపు పోతే ఎల్లుండి, ఇలా ఒక నష్టం అయితే జరుగుద్ది. కాబట్టి ముందు జాగ్రత్తగా బస్సులో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి, ఇటు not only AP, మా ఇటు కూడా ఎటైనా సరే తెలంగాణ నుంచి మీరు బయటికి వెళ్ళినా బయట రాష్ట్రం నుంచి లోపలికి వచ్చినా కొంచెం డబ్బులను మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి, జేబుల్లో ఉండకూడదు. లోకల్లో తిరిగినా కూడా మీరు ఊర్లలోకి వెళ్ళకపోయినా సరే ఆ ఊరు దాటకపోతే ఇక్కడ పెట్టుకోవచ్చు కదా అనుకుంటే బండి ఆపినా కారు ఆపినా ఏం ఆపినా జేబులో 45,000కి మించి అస్సలు పెట్టుకోకండి. అనవసరంగా కోర్టుకు వెళ్ళిపోతాయి, అనవసరంగా తిరగాలి, టైం వేస్ట్, మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, పండగ సరిగ్గా చేసుకోలేము, ఏడు మొహాలు వేసుకొని కోర్టు చుట్టూ తిరగాలి. ఆ కోర్టు చుట్టూ తిరిగిన రోజులు ఇక్కడ ఆఫీసులకు సెలవులు పెట్టాలి, ఆ పని కూడా అవుద్దో లేదో టైంకి మనకు తెలియదు, మళ్ళీ ఏం హాలిడేలు వచ్చేసి వస్తాయో తెలియదు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. So be careful. ఎవరు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది ప్రజెంట్, జేబుల్లో ఎక్కువ డబ్బులు పెట్టుకోకండి. Thank you so much.